హే ఆల్, మీకు సూర్యుడు చంద్రుడు తెలుసా? ఆకాశంలో ఉండే సూర్యచంద్రులు కాదండి, తలలో పెట్టుకునే సూర్యచంద్రులు. నైంటీస్ కిడ్స్లో ఎస్పెషల్లీ అమ్మాయిలకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది, మోస్ట్లీ చూసే ఉంటారు అనుకుంటున్నాను. బంగారపు సూర్యచంద్రుడు పిల్లలు చేయించుకునేవారు. ఇప్పుడు బంగారం కష్టం, కానీ నాకేమనిపించింది అంటే ఈరోజు మా పిల్లల స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ ఉన్నాయన్నమాట. నిన్న అనిపించింది ఒకసారి ట్రై చేసి చూద్దాము అని. అఫ్కోర్స్ నేను అనుకున్న డిజైన్ బీట్స్ అండ్ స్టోన్ చైన్స్ తోటి యూజ్ చేసి చేద్దాం అనుకున్నా, బట్ ఎందుకో అది సెట్ అవ్వలేదు అండ్ టైం టేకింగ్ అనిపించింది. అవుట్కమ్ ఎలా వస్తుందో ఏంటో అర్థం కాలేదు. సర్లే తర్వాత ట్రై చేద్దామని. ఇది ఈజీ అంటే డెడ్ ఈజీ అంటారు కదా, అలా అంత ఈజీగా ఇది అయిపోయింది. ఒక థర్టీ మినిట్స్లో ఈజీగా రెడీ అయిపోయింది. ఒక గ్లిటర్ ఫోమ్ షీట్, మిర్రర్ ఉంది కాబట్టి పెట్టాను, లేకపోయినా కూడా ఓకే ఇది నడుస్తుంది అనుకుంటే డిజైన్. అండ్ గ్లూ కావాలి కాబట్టి ఫెవి బాండ్ అయితే మనకి స్టిక్కింగ్ బాగుంటుంది అన్నమాట ఫెవికాల్ కంటే కూడా. త్రీ డీ లైనర్ ఉంది, సో దాన్ని యూజ్ చేసి ఈ స్ట్రా స్ట్రోక్స్ ఇవ్వడానికన్నా అది యూజ్ చేసుకున్నాను నేను. నేను అనుకున్న డిజైన్ అయితే చేయలేదు, అంటే అన్ని మిర్రర్స్ పడితే హెవీ అయిపోతుంది అనిపించింది. సో చెప్పడానికి ఇందులో ప్రాసెస్ ఏం లేదు, అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నా. ప్యాటర్న్ డ్రా చేసుకుని కట్ చేసుకొని ఈ మిర్రర్స్ అంటించుకొని అది త్రీ డీ అవుట్లైనర్తో నచ్చిన డిజైన్ని డ్రా చేసుకోవడమే. సో ఓవరాల్ అవుట్పుట్ ఇది మా అమ్మాయికి చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ని యాక్టివేట్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేయడం అసలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.